హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈ పాడ్కాస్ట్లో మనం చెప్పుకోబోయే కథ పేరు నమ్మక ద్రోహం. చాలామంది మనల్ని అది ఇది అని చెప్పి మనకు నచ్చే విధంగా మనల్ని నమ్మించి మనల్ని మోసం చేస్తూ ఉంటారు. నిజానికి వాళ్ళు చెప్పిన విషయానికి అవుట్పుట్ ఏది ఉండదు, మనం మోసపోవడమే అవుట్పుట్ అవుతుంది. మనం ఎప్పుడూ కథల్ని యానిమల్స్ మీదే చెప్పుకుంటూ ఉంటాం కదా, ఇవైతే మోస్ట్లీ అందరికీ అర్థమయ్యే విధంగా ఉంటుంది. ఆ మనిషో ఈ మనిషో అయితే మనుషులు ఎవరికి అంతగా తెలియదు కాబట్టి, ఆ పర్టికులర్ మనుషులు ఎవరో తెలియదు కాబట్టి ఆ స్టోరీస్ అన్నీ ఎందుకో మనుషుల మీద చెప్పరు. చిన్నపిల్లలకి చెప్పే కథలన్నీ కూడా యానిమల్స్ మీదే ఉంటాయి. సో ఈ కథ కూడా యానిమల్స్ మీదే ఉంది. కథ ఏంటో మొదలు పెడదాం. ఒకప్పుడు ఒక అడవికి ఒక సింహం రాజుగా ఉండేది. సాధారణంగా ఫారెస్ట్కి సింహాన్నే రాజుగా చెప్తారు. అది ఒక రోజున వేట కోసం అడవిలో తిరుగుతూ ఉందన్నమాట. ఇక మామూలుగా మనుషులకైతే ఆకలైపోయినా వండుకుని తింటాం టైంకి, కానీ ఈ వైల్డ్ యానిమల్స్ అలా కాదు. నిజానికి అవి ఆకలేస్తేనే వేరే ప్రాణిని అంటే వేరే జంతువుని చంపి తింటాయి. అలా ఒకసారి దానికి బాగా ఆకలేస్తున్నప్పుడు వేట కోసం వెళ్ళిందనమాట. అది అలా అడవిలో తిరుగుతుంటే కొందరు వేటగాళ్ళు ఒక పెద్ద ఏనుగుపై శూలాలు విసురుతూ దాన్ని వెంబడిస్తూ ఉండడం చూసింది. ఆ ఏనుగేమో దారి లేదు, ఈ దారి ఆ దారి అని లేకుండా, దారి తెన్ను లేకుండా పారిపోతూ అలా పరిగెడుతూనే ఉంది. అలా పారిపోతున్న ఏనుగుని రక్షించాలనుకుని పెద్దగా గర్జించింది సింహం. వేటగాళ్ళు ఓరు నాయన పులొస్తుందిరా, ఈ ఏనుగుని పట్టుకుందామంటే అని చెప్పి ఏం చేశారంటే పారిపోయారు భయపడిపోయి. ఎటోళ్ళటే పారిపోయారు. ఏనుగు కూడా భయపడి అటు ఇటు పరిగెడుతుంది. సింహం వస్తుందని ఏనుగు భయపడింది, అలాగే వేటగాళ్ళకి భయపడింది. అప్పుడు సింహం నెమ్మదిగా ఏనుగు దగ్గరకు వచ్చి, భయపడకు, నిన్ను రక్షించడానికే గర్జించాను, నిన్ను చంపాలనేం కాదు, నా గర్జన విని వేటగాళ్ళు భయపడి పారిపోయారులే అని ధైర్యం చెప్పి తన పని తాను వేట కోసమై వెళ్ళింది. సింహం తనని రక్షించినందుకు ఏనుగు కృతజ్ఞతాభావంతో, అంటే గ్రాటిట్యూడ్ ఫీలింగ్తో నెమ్మదిగా సరస్సు దగ్గరికి నీళ్లు తాగడానికి వెళ్ళింది. రాజైన ఆ సింహానికి మంత్రిగా ఒక నక్క అంటే ఫాక్స్, సేనాపతిగా ఒక పులి ఉన్నాయన్నమాట. అంటే ఫాక్స్ ఏమో మినిస్టరు, సేనాపతి ఉంటాడు కదా, అంటే వాళ్ళ దగ్గర ఉన్న సోల్జర్స్ అందరికీ ఒక టాప్ మోస్ట్ పర్సన్ అనమాట. అతను ఒక పులి, ఓకేనా. అయితే మినిస్టర్గా ఉన్న నక్క మాట అంటే సింహానికి నమ్మకం, కానీ సేనాపతిగా ఉన్న పులి మాట అది పట్టించుకునేది కాదు ఈ అడవికి రాజైన సింహం. పులికి ఎప్పటి నుంచో తనకు రాజు కావాలని కోరికుండేది. అది నక్క దగ్గరికి చేరి సింహాన్ని చంపించు, నిన్ను ఈ అడవికి రాజు చేస్తాను అని ఆశ చూపించింది. అంటే ఏం చేసింది, సింహం ఏమో ఈ పులి మాట వినదు, ఆ నక్క మాట వింటది. అయితే ఈ పులికేముంది కోరిక, ఏ ఈ సింహం కాదు నేనుండాలి అడవికి రాజుగా అని అనుకుంటూ ఉండేది. అందుకని ఏం చేసిందంటే నక్క దగ్గరికి వెళ్ళి ఈ సింహాన్ని చంపించెయ్యి, నిన్ను అడవికి రాజుని చేస్తానని చెప్పింది. కానీ నిజానికి దాని ఆశ ఏంటి, అది రాజు అవ్వాలని. నక్కేమో పులి మాటలు నమ్మి సరే సరే అలాగే తప్పిస్తాను అని చెప్పిందనమాట. ఒక రోజున సింహం వేటకెళ్తూ నక్కని తీసుకుపోయింది. ఎందుకంటే నక్కంటే దానికి నమ్మకం కాబట్టి. సింహం బాగా వేటాడడం వలన దప్పికేసింది. దగ్గరలో ఉన్న పెద్ద సరస్సుకెళ్ళి నీళ్లు తాగబోయింది. నక్క ఇదే టైం అని చెప్పి, రాజా ఆ నీళ్లు తాక్కండి, విషం కలిపారు వేటగాళ్ళు, ఇక్కడికి దగ్గరలో ఒక చిన్న సరస్సు ఉంది, అందులో నీళ్లు తీయకుంటాయి రండి అని అక్కడికి తీసుకుపోయింది. ఇక సింహం దాంతోపాటు, సింహంకి నక్క అంటే గురి, అది ఏం చెప్పినా నమ్ముతుంది. సో సింహం వెళ్ళింది నక్కెమ్మట. ఒక సరస్సు దగ్గరికి తీసుకెళ్ళింది నక్క. ఆ సరస్సులో నీళ్లు చాలా ప్యూర్గా కనిపిస్తున్నాయి, తీయగా కూడా ఉంటాయి, ఇవి తాగండి అని చెప్పి, ప్యూర్గా ఉన్నాయి తీయగా ఉంటాయి అని నక్క చెప్తుంది అని చెప్పి నమ్మేసింది సింహం. కానీ అదొక పెద్ద ఊబి. చాలా జంతువులు దానిలో తీయటి నీళ్లు తాగడానికి దిగి అందులో కూరుకుపోయి చచ్చిపోయాయి ఇప్పటికే. నార్మల్గా వాటర్ ఒడ్డు నుండి తాగొచ్చు, కానీ జంతువులు ఏం చేస్తాయంటే వాటి బాడీ హీట్ని చల్లబరుచుకోవాలని చెప్పి వాటర్లో దిగి ఆడుకుంటూ వాటర్ తాగుతాయి అవి. బట్ మనం అలా చేయకూడదు. మన ఇమ్యూనిటీ పవర్ వేరు, వాటి యానిమల్స్ తాలూకా ఇమ్యూనిటీ పవర్ వేరు ఉంటుంది. ఓకే, అందులో కూరుకుని అది ఊబని తెలియక దిగి ఆ నీళ్లు తాలూకా స్వీట్నెస్ అవి చాలా ప్యూర్గా కనిపించడం వల్ల దానిలో దిగుతాయి. దిగిన తర్వాత ఊబి ఏం చేస్తుంది అంటే లోపలికి లాగేసుకుంటుంది. అక్కడ గ్రావిటేషనల్ ఫోర్స్ చాలా ఎక్కువ ఉంటుంది కొన్ని ప్లేసెస్లో, అలాంటి ప్లేసెస్ని ఊబి అంటారనమాట. సో అలా చచ్చిపోయాయి. సింహానికేమో ఈ విషయం తెలీదు, నక్కకి తెలుసు. ఇక సింహానికి ఈ విషయం తెలియక నీటి కోసం సరస్సులోకి దిగింది. నెమ్మదిగా ఊబిలోకి కూరుకుపోవడం మొదలుపెట్టింది. సింహం ఇక చచ్చిపోవడం ఖాయమని సంతోషించేసింది నక్క. వెంటనే పులి దగ్గరికి వెళ్ళి తనను రాజును చేయమంది. తను సింహాన్ని ఊబిలోకి ఎలా దింపిందో వివరంగా చెప్పింది. తన తెలివితేటలు ఇలా ఉన్నాయి అలా ఉన్నాయని చెప్పుకుంది సొంతగా. ఇక మన అడవికున్న రాజు చనిపోయాడు అన్న విషయం తెలిసి జంతువులన్నీ మీటింగ్ పెట్టుకున్నాయి. ఇక అప్పుడు సేనాపతి అయిన పులి, మన మృగరాజు మరణించాడు కాబట్టి ఈ రోజు నుంచి మనకు ఈ మంత్రిగారే దిక్కు, వీరిని రాజును చేద్దామంటూ నక్కను చంపి చీల్చి పారేసింది. కానీ దాని ఉద్దేశం ఏంటి, నేనే రాజునవ్వాలి అని అనుకుంది. కానీ నక్కకి ఏం చేసింది, నక్క ఎప్పుడూ తెలివితేటలకు ప్రసిద్ధి, జిత్తులు మారి నక్క అంటారు అందుకే. అది దాని తెలివితేటలతో, అది కూడా సింహం దాన్ని ఎక్కువగా నమ్మడం వల్ల దాని తెలివితేటలతో సింహాన్ని తీసుకెళ్ళి ఊబిలో పడేసింది. ఇది వచ్చి నన్ను రాజు చెయ్యి అని పులిని అడిగింది. కానీ పులి అందరితో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక ఈ మంత్రిగారే దిక్కు అని అంటూనే దీన్ని రాజుని చేద్దామని అంటూనే నక్క దగ్గరికి వచ్చి చంపి చీల్చేసింది.
అంటే ఇది క్రూర జంతువే, నక్క దీన్ని నమ్మింది. సో దీన్ని చీల్చి పారేసరికి ఇక నేటి నుండి ఇది చచ్చిపోయింది ఇప్పుడు నా చేతిలో. ఇక ఈ రోజు నుంచి ఈ అడవికి రాజు నేనే. నా మాటకి ఎవరు ఎదురు చెప్పినా, నన్ను ఎవరు ఎదిరించినా ఈ నక్కను ఎలా చంపానో చూసారుగా, అలాగే చంపేస్తాను అని గాండ్రించింది. అక్కడ సింహం నక్కను నమ్మి మోసపోయినందుకు ఫీల్ అయింది. అంటే పశ్చాత్తాపడుతూ సరే ఎలాగూ నమ్మాను, నష్టపోయాను అని ఎలాగోలో ధైర్యం తెచ్చుకొని గర్జించింది. గర్జించేసరికి దాన్ని క్షణాల్లో తాను రక్షించిన ఏనుగు ఆ సమయంలో అటువైపు తిరుగుతూ ఉండడం వల్ల సింహం ఆపదలో ఉందని భావించి ఏనుగు పరుగు పరుగున వచ్చింది. అంటే అది అలా గర్జించేసరికి అక్కడ దగ్గరలోనే ఉంది అది కాపాడిన ఏనుగు. ఒకప్పుడు సింహం కాపాడింది కదా ఇంతకుముందు స్టార్టింగ్లో, కథ స్టార్టింగ్లో, ఆ కాపాడిన ఏనుగు అక్కడి దగ్గరలో తిరుగుతుందనమాట. అలా తిరుగుతున్న ఏనుగుకి ఈ సింహం తాలూకా గర్జన, రోరింగ్ అనేది వినపడింది. వినపడి పరుగు పరుగున ఆ ప్లేస్కి వచ్చేసింది. వెంటనే ఏనుగు ఎప్పుడు కూడా చాలా వెయిట్ ఉంటుంది, అది చాలా వెయిట్స్ని మోస్తుంది. ఊబిలో ఉన్న సింహాన్ని తన తొండంతో వెంటనే గట్టిగా పట్టుకుని లాగేసింది. లాగేసరికి అంత వెయిట్ ఉన్న సింహం కూడా, ఏనుగు ఇంకా వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా సింహం కంటే, సో దానికి బలం ఎక్కువ ఆటోమేటిక్గా ఈ సింహం కంటే ఏనుగుకే బలం ఎక్కువ. సో దాని తొండంతో సింహం మెడని గట్టిగా పట్టి చుట్టేసి టక్కుమని బయటికి లాగేసింది. దెబ్బకి ఊబికి ఉన్న ప్రెషర్ కంటే, ఊబి లోపలికి ఉండే గ్రావిటేషనల్ ఫోర్స్ కంటే దీని ఫోర్స్ ఎక్కువ ఉండడం వల్ల, ఈ ఏనుగు తొండంతో లాగిన ఫోర్స్ ఎక్కువ ఉండడం వల్ల సింహం బయటపడిపోయింది. అప్పుడు సింహం అడవికి వస్తూ అంత దూరం నుండి అంతా చూసి అర్థం చేసుకుంది, ఓకే నన్ను వీళ్ళు ట్రాప్ చేశారు, ఇక నన్ను ట్రాప్ చేసింది ఈ పులి. పులి నక్కకి చెప్పింది, నక్క నన్ను ఇలా తీసుకెళ్ళి, నేను దాన్ని నమ్మడం వల్ల నక్క నన్ను ఇలా తీసుకెళ్ళి ఇరికించేసింది, నన్ను చంపేయాలని ప్లాన్ చేసుకుంది అని అర్థం చేసుకుని ఇలాంటి నమ్మక ద్రోహుల్ని దగ్గరకు చేరదీయకూడదని నిర్ణయించుకుని అడవి అంతా వినపడేలాగా, రీసౌండ్ వచ్చేలాగా పెద్దగా గర్జించింది. ఈ గర్జన వినంగానే, అంటే ఈ సింహం తాలూకా గర్జన వినంగానే పులి గుండెల్లో రాయి పడ్డట్టయింది. అదేంటి, అదెలా సాధ్యం, ఊబిలో పడింది కదా ఈ సింహం, ఇది ఎలా బతికొచ్చింది అని సడన్గా దానిలో టెన్షన్ మొదలైపోయింది. జంతువులన్నీ ఏమో అయ్యి మన రాజుగారు బతుకున్నారు అని సంతోషంతో గంతులేశాయి. కానీ ఒక్క పులి మాత్రం, ఓరి నాయనో ఇప్పుడు నా ప్లాన్ తెలిసిపోతే ఇక నేను అయిపోయానే అని టెన్షన్ పట్టడం మొదలుపెట్టింది. ఇక సింహం వెనక్కి తిరిగి రాగానే వీళ్ళు చేసిన ప్లాన్ ఏంటో అన్ని జంతువులకి చెప్పేసింది. అలా సింహం ద్వారా ఈ పులి యొక్క దుర్బుద్ధి, నక్క యొక్క నమ్మక ద్రోహం తెలుసుకున్నాయి అన్ని జంతువులు. సింహం ఇక అప్పటి నుంచి పులిని సేనాపతిగా తీసేసి తనని కాపాడిన, తను ఒకప్పుడు కాపాడిన ఏనుగు, ఏకైక ఏనుగు, ఆ ఏనుగుని మంత్రిగా అలాగే సేనాపతిగా కూడా పెట్టుకుంది. పులేమో ఇక దానికి నేను మోసం చేశాను, ఈ విషయం అందరికీ తెలిసిపోయింది, నేను చేసిన ప్లాన్ అని ఇక ముఖం చల్లక అక్కడి నుండి వెళ్ళిపోయింది. పిల్లలు, ఈ కథలో నీతి ఏంటంటే నమ్మక ద్రోహులను కనిపెట్టి ఉండకపోతే మాత్రం ముప్పు తప్పదు. అంటే ఈ రోజుల్లో ఎవరు నమ్మక ద్రోహులు ఎవరు కాదు అని మనం ఐడెంటిఫై చేయలేం కదా. వాళ్ళేమి మొహాన్ని బోర్డు పెట్టుకోరు, నేను నమ్మక ద్రోహిని, నేను కాదు అని పెట్టుకోరు. వాళ్ళు చేసే పనులని మనం ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. వీళ్ళు మంచి చేస్తారా చెడు చేస్తారా అనేది మనం ఐడెంటిఫై చేసుకుంటూ ఉండాలి. ఇలా నమ్మక ద్రోహం కానీ కుళ్ళుకునే వ్యవహారం కానీ ఉందనుకోండి ఎవరి దగ్గరైనా, మనం వాళ్ళని ఎదిరిస్తూ ఎప్పుడు బ్రతకూడదు. ఎందుకంటే మనం పీస్ ఆఫ్ మైండ్ కోల్పోతాం. అలాంటి వాళ్ళకి జస్ట్ లైక్ that అన్నట్టు దూరంగా ఉండండి, జస్ట్ దూరంగా ఉండండి చాలు. కానీ వీళ్ళు మంచోళ్ళ కాదా అనేది వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు చేసే పనులు, వాళ్ళు బయటకు ఒకటి చెప్తారు, లోపల ఇంకోటి ఉంటుంది వాళ్ళ ఆలోచన. అలా ఎవరైనా ఉంటే వాళ్ళని అవాయిడ్ చేయండి, ఓకేనా? వాళ్ళకి దూరంగా ఉండండి, లేకపోతే ప్రాబ్లమ్స్లోకి ఇరుక్కుపోతాం అన్నమాట. ఓకే పిల్లలు, మరో మంచి కథతో మరో పాడ్కాస్ట్లో కలుద్దాం. అంతవరకు ఏం చేయాలి? పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అవ్వాలి. ఫాలో అవ్వండి. బాయ్ మరి.